వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డిసెంబర్ పదిహేనున ఏర్పడిన షడాష్టక యోగం అత్యంత శక్తివంతమైనది. సూర్య, గురువుల కలయికతో ఏర్పడిన ఈ శుభయోగం కొన్ని రాసుల వారికి అద్భుతమైన లాభాలను, గౌరవ మర్యాదలను తెచ్చిపెడుతుంది. ఈ యోగం వలన కలిగే ప్రయోజనాలు, ప్రభావిత రాసుల వివరాలు తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం షడాష్టక యోగాన్ని చాలా శక్తివంతమైన యోగంగా పేర్కొంటారు. డిసెంబర్ పదిహేను సోమవారం ఉదయం ఉదయం ఎనిమిదికు మూడు నిమిషాలుకి సూర్యుడు, గురువు కలిసి షడాష్టక యోగాన్ని ఏర్పరిచారు. ఇది చాలా మంచి యోగం. ఈ యోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితాల్లో అనేక లాభాలు కలుగుతాయి. మరి ఈ యోగం ఏ రాసులకు బాగా కలిసి రాబోతోంది? గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాసులను మారుస్తూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు వచ్చినప్పుడు అది అన్ని రాసుల వారి జీవితాల్లో మార్పులు తీసుకొస్తుంది. ఒక్కోసారి గ్రహాల సంచారం కారణంగా శుభయోగాలు ఏర్పడితే, ఒక్కోసారి అశుభ యోగాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డిసెంబర్ పదిహేను అంటే ఈరోజు గురువు, సూర్యుల కలయికతో షడాష్టక యోగం ఏర్పడుతోంది. పెద్ద సమస్యలన్నీ తొలగిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ టాలెంట్ను అందరూ ప్రశంసిస్తారు. వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుతమైన సమయం. మొత్తం మీద షడాష్టక యోగం కొన్ని రాసుల వారికి అపూర్వమైన శుభాలను తెస్తుంది. ఈ ప్రత్యేక గ్రహ కలయిక మీ జీవితంలో సానుకూల మార్పులను, ఊహించని విజయాలను అందిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ యోగం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.